ప్రస్తుతం సోషల్ మీడియాలో కథనాలు వెల్లువెత్తుతున్నాయి. ఈ వార్తలకు కొన్ని వీడియోలను జత చేసి పోస్టులు పెడుతున్నారు నెటిజన్లు. రోగులతో కిటకిటలాడుతున్న ఆసుపత్రుల దృశ్యాలు అందులో కనిపిస్తున్నాయి. అందరూ మాస్క్ పెట్టుకుని ఉన్నారు. వారిలో ఆందోళన కనిపిస్తుంది. దీంతో ఈ పోస్టులు వైరల్ గా మారి మరోసారి కోవిడ్ నాటి పరిస్థితులను గుర్తు తెచ్చుకునేలా చేస్తుంది చైనాలోని తాజా పరిస్థితి. చైనాలో ఆరోగ్య అత్యవసర పరిస్థితి విధించారని సామాజిక మాధ్యమాల్లో హోరెత్తిస్తున్నారు. అయితే ఎమర్జెన్సీ ప్రకటనతో పాటు కొత్త వైరస్ వార్తలను china ఖండిస్తుంది, కొట్టిపారుస్తుంది. కానీ సోషల్ మీడియాలో పోస్టులు ఆగడం లేదు. దీంతో china ఏదో గోప్యత పాటిస్తుందన్న అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు కొందరు. ప్రపంచ ఆరోగ్య సంస్థ ఎందుకు జోక్యం చేసుకోవడం లేదని పలువురు ప్రశ్నిస్తున్నారు. తాజా పరిణామాలను దృష్టిలో పెట్టుకుని చైనాలోని పరిస్థితులను భారత్ ఎప్పటికప్పుడు గమనిస్తుంది. గుర్తు తెలియని మూలాల నుంచి వచ్చిన ఒక రకం నిమోనియా సహా శీతాకాలంలో వచ్చే వ్యాధులపై పర్యవేక్షణకు ఇటీవల china ఒక వ్యవస్థను అమల్లోకి తెచ్చింది. ఆ తర్వాత నుంచి హెచ్ఎంపీవీపై పోస్టులు వెలువెత్తాయి. చిన్నారులు, వృద్ధులపై ప్రభావం ఎక్కువగా ఉంటుందని, ఇన్ఫెక్షన్ల తాకిడి వల్ల ఆసుపత్రులు రద్దీగా మారుతున్నాయని చెబుతున్నారు. మరణాల సంఖ్య కూడా అధికంగానే ఉండేదనేది మరో వాదన. గత నెల పదహారు నుంచి ఇరవై రెండు మధ్య చైనాలో శ్వాసకోశ రుగ్మతలు పెరిగాయి. ఇందులో ఇన్ఫ్లుయెంజా ఏ మైకోప్లాస్మా నిమోనియా ఉన్నట్టు సమాచారం. ప్రస్తుతం నిమోనియా, వైట్ లాంగ్ లక్షణాలతో పిల్లలు ఆసుపత్రిలో చేరుతున్నారు. కోవిడ్తో పాటు ఫ్లూ, ఇతర శ్వాసకోశ లక్షణాలే హెచ్ఎంపీవీలోనూ కనిపిస్తాయి. దగ్గు, జ్వరం, ముక్కు కారడం, గొంతు నొప్పి కామన్. వైరస్ తీవ్రత ఎక్కువగా ఉంటే బ్రాంకైటిస్, నిమోనియాకు దారితీయొచ్చనేది వైద్యుల మాట. ఇన్ఫెక్షన్ సోకిన మూడు నుంచి ఆరు రోజులలోపు వైరస్ లక్షణాలు బయటపడ్డాయి. ఎగువ శ్వాసకోశ ఇన్ఫెక్షన్ గాను దీనిని పిలుస్తారు. కొన్నిసార్లు దిగువ శ్వాసకోశ ఇన్ఫెక్షన్ను సైతం కలిగించే అవకాశాలు లేకపోలేదు. ఫలితంగా నిమోనియా, ఆస్తమా తీవ్రంగా అవుతుంది. చిన్నారులు, వృద్ధులు, రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్న వారిలో ఇది తీవ్ర అనారోగ్యానికి కారణమయ్యే వీలుంది. దగ్గు, తుమ్ము వల్ల వచ్చే తుంపర్ల ద్వారా వైరస్ వ్యాప్తి చెందుతుంది. ఇలా వైరస్ బారిన పడిన వ్యక్తులతో సన్నిహితంగా ఉండకూడదు. చేతులు కలిపి మాట్లాడకూడదు.
తరచూ సబ్బుతో కనీసం ఇరవై సెకండ్ల పాటు చేతులు కడుక్కోవడం ముఖ్యం. అలా శుభ్రం చేసుకున్న చేతులతో కళ్లను, ముక్కును, నోటిని తాకకూడదని వైద్యులు సూచిస్తున్నారు. ఇన్ఫెక్షన్తో బాధపడే వ్యక్తులకు దూరంగా ఉండాలి. జలుబు ఉంటే మాస్క్ ధరించాలి. దగ్గు, తుమ్ము వచ్చేటప్పుడు నోరు, ముక్కును కవర్ చేసుకోవాలని, virus సోకిన వారికి బయటకు రాకూడదని వైద్యులు చెబుతున్నారు. హెచ్ఎంపీవీ virus కు నిర్దిష్టంగా ఎలాంటి యాంటీవైరల్ చికిత్స లేదు. దీనికి టీకాను ఇంకా అభివృద్ధి చేయలేదు. వ్యాధి లక్షణాలకు అనుగుణంగా వైద్య సంరక్షణ అందించాల్సి ఉంటుంది. కోవిడ్ భయాలు ఇంకా తొలగలేదు. నాడు china నుంచి ప్రపంచవ్యాప్తంగా వ్యాపించిన china చేసిన మారణ మృగంధం ఒక పీడకలగా ప్రజలను వెంటాడుతుంది. ఇప్పుడు అదే china లో ఒక కొత్త virus వేగంగా వ్యాప్తి చెందుతున్న ప్రచారం ప్రపంచ దేశాలను కలవరపెడుతుంది. హ్యూమన్ మెటానిమో virus హెచ్ఎంపీవీ బారిన china ప్రజలు పడినట్లుగా ప్రస్తుతం సోషల్ మీడియాలో కథనాలు వెల్లువెత్తుతున్నాయి. ఈ వార్తలకు కొన్ని వీడియోలను జత చేసి పోస్టులు పెడుతున్నారు నెటిజన్లు. రోగులతో కిటకిటలాడుతున్న ఆసుపత్రుల దృశ్యాలు అందులో కనిపిస్తున్నాయి. అందరూ మాస్క్ పెట్టుకొని ఉన్నారు. వారిలో ఆందోళన కనిపిస్తుంది. దీంతో ఈ పోస్టులు వైరల్ గా మారి మరోసారి కోవిడ్ నాటి పరిస్థితులను గుర్తు తెచ్చుకునేలా చేస్తుంది china లోని తాజా పరిస్థితి. china లో ఆరోగ్య అత్యవసర పరిస్థితి విధించారని సామాజిక మాధ్యమాల్లో హోరెత్తిస్తున్నారు. అయితే ఎమర్జెన్సీ ప్రకటనతో పాటు కొత్త virus వార్తలను china ఖండిస్తుంది, కొట్టిపారుస్తుంది. కానీ సోషల్ మీడియాలో పోస్టులు ఆగడం లేదు. దీంతో china ఏదో గోప్యత పాటిస్తుందన్న అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు కొందరు. ప్రపంచ ఆరోగ్య సంస్థ ఎందుకు జోక్యం చేసుకోవడం లేదని పలువురు ప్రశ్నిస్తున్నారు. తాజా పరిణామాలను దృష్టిలో పెట్టుకుని china లోని పరిస్థితులను భారత్ ఎప్పటికప్పుడు గమనిస్తుంది. గుర్తు తెలియని మూలాల నుంచి వచ్చిన ఒక రకం నిమోనియా సహా శీతాకాలంలో వచ్చే వ్యాధులపై పర్యవేక్షణకు ఇటీవల china ఒక వ్యవస్థను అమల్లోకి తెచ్చింది. ఆ తర్వాత నుంచి హెచ్ఎంపీవీపై పోస్టులు వెలువెత్తాయి. చిన్నారులు, వృద్ధులపై ప్రభావం ఎక్కువగా ఉంటుందని, ఇన్ఫెక్షన్ల తాకిడి వల్ల ఆసుపత్రులు రద్దీగా మారుతున్నాయని చెబుతున్నారు. మరణాల సంఖ్య కూడా అధికంగానే ఉండేదనేది మరో వాదన. గత నెల పదహారు నుంచి ఇరవై రెండు మధ్య china లో శ్వాసకోశ రుగ్మతలు పెరిగాయి. ఇందులో ఇన్ఫ్లుయెంజా ఏ మైకోప్లాస్మా నిమోనియా ఉన్నట్టు సమాచారం. ప్రస్తుతం నిమోనియా, వైట్ లాంగ్ లక్షణాలతో పిల్లలు ఆసుపత్రిలో చేరుతున్నారు.
కోవిడ్తో పాటు ఫ్లూ, ఇతర శ్వాసకోశ లక్షణాలే హెచ్ఎంపీవీలోనూ కనిపిస్తాయి. దగ్గు, జ్వరం, ముక్కు కారడం, గొంతు నొప్పి కామన్. వైరస్ తీవ్రత ఎక్కువగా ఉంటే బ్రాంకైటిస్, నిమోనియాకు దారితీయొచ్చనేది వైద్యుల మాట. ఇన్ఫెక్షన్ సోకిన మూడు నుంచి ఆరు రోజులలోపు వైరస్ లక్షణాలు బయటపడ్డాయి. ఎగువ శ్వాసకోశ ఇన్ఫెక్షన్ గాను దీనిని పిలుస్తారు. కొన్నిసార్లు దిగువ శ్వాసకోశ ఇన్ఫెక్షన్ను సైతం కలిగించే అవకాశాలు లేకపోలేదు. ఫలితంగా నిమోనియా, ఆస్తమా తీవ్రంగా అవుతుంది. చిన్నారులు, వృద్ధులు, రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్న వారిలో ఇది తీవ్ర అనారోగ్యానికి కారణమయ్యే వీలుంది. దగ్గు, తుమ్ము వల్ల వచ్చే తుంపర్ల ద్వారా వైరస్ వ్యాప్తి చెందుతుంది. ఇలా వైరస్ బారిన పడిన వ్యక్తులతో సన్నిహితంగా ఉండకూడదు. చేతులు కలిపి మాట్లాడకూడదు. తరచూ సబ్బుతో కనీసం ఇరవై సెకండ్ల పాటు చేతులు కడుక్కోవడం ముఖ్యం. అలా శుభ్రం చేసుకున్న చేతులతో కళ్లను, ముక్కును, నోటిని తాకకూడదని వైద్యులు సూచిస్తున్నారు. ఇన్ఫెక్షన్తో బాధపడే వ్యక్తులకు దూరంగా ఉండాలి. జలుబు ఉంటే మాస్క్ ధరించాలి. దగ్గు, తుమ్ము వచ్చేటప్పుడు నోరు, ముక్కును కవర్ చేసుకోవాలని, వైరస్ సోకిన వారికి బయటకు రాకూడదని వైద్యులు చెబుతున్నారు. హెచ్ఎంపీవీ వైరస్కు నిర్దిష్టంగా ఎలాంటి యాంటీవైరల్ చికిత్స లేదు. దీనికి టీకాను ఇంకా అభివృద్ధి చేయలేదు. వ్యాధి లక్షణాలకు అనుగుణంగా వైద్య సంరక్షణ అందించాల్సి ఉంటుంది. కోవిడ్ భయాలు ఇంకా తొలగలేదు. నాడు china నుంచి ప్రపంచవ్యాప్తంగా వ్యాపించిన china చేసిన మారణ మృగంధం ఒక పీడకలగా ప్రజలను వెంటాడుతుంది. ఇప్పుడు అదే చైనాలో ఒక కొత్త వైరస్ వేగంగా వ్యాప్తి చెందుతున్న ప్రచారం ప్రపంచ దేశాలను కలవరపెడుతుంది. హ్యూమన్ మెటానిమో వైరస్ హెచ్ఎంపీవీ బారిన china ప్రజలు పడినట్లుగా ప్రస్తుతం సోషల్ మీడియాలో కథనాలు వెల్లువెత్తుతున్నాయి. ఈ వార్తలకు కొన్ని వీడియోలను జత చేసి పోస్టులు పెడుతున్నారు నెటిజన్లు. రోగులతో కిటకిటలాడుతున్న ఆసుపత్రుల దృశ్యాలు అందులో కనిపిస్తున్నాయి. అందరూ మాస్క్ పెట్టుకొని ఉన్నారు. వారిలో ఆందోళన కనిపిస్తుంది. దీంతో ఈ పోస్టులు వైరల్ గా మారి మరోసారి కోవిడ్ నాటి పరిస్థితులను గుర్తు తెచ్చుకునేలా చేస్తుంది చైనాలోని తాజా పరిస్థితి. చైనాలో ఆరోగ్య అత్యవసర పరిస్థితి విధించారని సామాజిక మాధ్యమాల్లో హోరెత్తిస్తున్నారు. అయితే ఎమర్జెన్సీ ప్రకటనతో పాటు కొత్త వైరస్ వార్తలను china ఖండిస్తుంది, కొట్టిపారుస్తుంది. కానీ సోషల్ మీడియాలో పోస్టులు ఆగడం లేదు. దీంతో china ఏదో గోప్యత పాటిస్తుందన్న అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు కొందరు. ప్రపంచ ఆరోగ్య సంస్థ ఎందుకు జోక్యం చేసుకోవడం లేదని పలువురు ప్రశ్నిస్తున్నారు. తాజా పరిణామాలను దృష్టిలో పెట్టుకుని చైనాలోని పరిస్థితులను భారత్ ఎప్పటికప్పుడు గమనిస్తుంది.
గుర్తు తెలియని మూలాల నుంచి వచ్చిన ఒక రకం నిమోనియా సహా శీతాకాలంలో వచ్చే వ్యాధులపై పర్యవేక్షణకు ఇటీవల china ఒక వ్యవస్థను అమల్లోకి తెచ్చింది. ఆ తర్వాత నుంచి హెచ్ఎంపీవీపై పోస్టులు వెలువెత్తాయి. చిన్నారులు, వృద్ధులపై ప్రభావం ఎక్కువగా ఉంటుందని, ఇన్ఫెక్షన్ల తాకిడి వల్ల ఆసుపత్రులు రద్దీగా మారుతున్నాయని చెబుతున్నారు. మరణాల సంఖ్య కూడా అధికంగానే ఉండేదనేది మరో వాదన. గత నెల పదహారు నుంచి ఇరవై రెండు మధ్య చైనాలో శ్వాసకోశ రుగ్మతలు పెరిగాయి. ఇందులో ఇన్ఫ్లుయెంజా ఏ మైకోప్లాస్మా నిమోనియా ఉన్నట్టు సమాచారం. ప్రస్తుతం నిమోనియా, వైట్ లాంగ్ లక్షణాలతో పిల్లలు ఆసుపత్రిలో చేరుతున్నారు. కోవిడ్తో పాటు ఫ్లూ, ఇతర శ్వాసకోశ లక్షణాలే హెచ్ఎంపీవీలోనూ కనిపిస్తాయి. దగ్గు, జ్వరం, ముక్కు కారడం, గొంతు నొప్పి కామన్. వైరస్ తీవ్రత ఎక్కువగా ఉంటే బ్రాంకైటిస్ నిమోనియాకు దారితీయొచ్చనేది వైద్యుల మాట. ఇన్ఫెక్షన్ సోకిన మూడు నుంచి ఆరు రోజులలోపు వైరస్ లక్షణాలు బయటపడ్డాయి. ఎగువ శ్వాసకోశ ఇన్ఫెక్షన్ గాను దీనిని పిలుస్తారు. కొన్నిసార్లు దిగువ శ్వాసకోశ ఇన్ఫెక్షన్ను సైతం కలిగించే అవకాశాలు లేకపోలేదు. ఫలితంగా నిమోనియా, ఆస్తమా తీవ్రంగా అవుతుంది. చిన్నారులు, వృద్ధులు, రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్న వారిలో ఇది తీవ్ర అనారోగ్యానికి కారణమయ్యే వీలుంది. దగ్గు, తుమ్ము వల్ల వచ్చే తుంపర్ల ద్వారా వైరస్ వ్యాప్తి చెందుతుంది. ఇలా వైరస్ బారిన పడిన వ్యక్తులతో సన్నిహితంగా ఉండకూడదు. చేతులు కలిపి మాట్లాడకూడదు. తరచూ సబ్బుతో కనీసం ఇరవై సెకండ్ల పాటు చేతులు కడుక్కోవడం ముఖ్యం. అలా శుభ్రం చేసుకున్న చేతులతో కళ్ళను, ముక్కును, నోటిని తాకకూడదని వైద్యులు సూచిస్తున్నారు. ఇన్ఫెక్షన్తో బాధపడే వ్యక్తులకు దూరంగా ఉండాలి. జలుబు ఉంటే మాస్క్ ధరించాలి. దగ్గు, తుమ్ము వచ్చేటప్పుడు నోరు, ముక్కును కవర్ చేసుకోవాలని, వైరస్ సోకిన వారికి బయటకు రాకూడదని వైద్యులు చెబుతున్నారు. హెచ్ఎంపీవీ వైరస్కు నిర్దిష్టంగా ఎలాంటి యాంటీవైరల్ చికిత్స లేదు. దీనికి టీకాను ఇంకా అభివృద్ధి చేయలేదు. వ్యాధి లక్షణాలకు అనుగుణంగా వైద్య సంరక్షణ అందించాల్సి ఉంటుంది. కోవిడ్ భయాలు ఇంకా తొలగలేదు. నాడు china నుంచి ప్రపంచవ్యాప్తంగా వ్యాపించిన china చేసిన మారణ మృగంధం ఒక పీడకలగా ప్రజలను వెంటాడుతుంది. ఇప్పుడు అదే చైనాలో ఒక కొత్త వైరస్ వేగంగా వ్యాప్తి చెందుతున్న ప్రచారం ప్రపంచ దేశాలను కలవరపెడుతుంది. హ్యూమన్ మెటానిమో వైరస్ హెచ్ఎంపీవీ బారిన china ప్రజలు పడినట్లుగా ప్రస్తుతం సోషల్ మీడియాలో కథనాలు వెల్లువెత్తుతున్నాయి. ఈ వార్తలకు కొన్ని వీడియోలను జత చేసి పోస్టులు పెడుతున్నారు నెటిజన్లు. రోగులతో కిటకిటలాడుతున్న ఆసుపత్రుల దృశ్యాలు అందులో కనిపిస్తున్నాయి. అందరూ మాస్క్ పెట్టుకొని ఉన్నారు.
వారిలో ఆందోళన కనిపిస్తుంది. దీంతో ఈ పోస్టులు వైరల్ గా మారి మరోసారి కోవిడ్ నాటి పరిస్థితులను గుర్తు తెచ్చుకునేలా చేస్తుంది చైనాలోని తాజా పరిస్థితి. చైనాలో ఆరోగ్య అత్యవసర పరిస్థితి విధించారని సామాజిక మాధ్యమాల్లో హోరెత్తిస్తున్నారు. అయితే ఎమర్జెన్సీ ప్రకటనతో పాటు కొత్త వైరస్ వార్తలను చైనా ఖండిస్తుంది, కొట్టిపారుస్తుంది. కానీ సోషల్ మీడియాలో పోస్టులు ఆగడం లేదు. దీంతో చైనా ఏదో గోప్యత పాటిస్తుందన్న అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు కొందరు. ప్రపంచ ఆరోగ్య సంస్థ ఎందుకు జోక్యం చేసుకోవడం లేదని పలువురు ప్రశ్నిస్తున్నారు. తాజా పరిణామాలను దృష్టిలో పెట్టుకుని చైనాలోని పరిస్థితులను భారత్ ఎప్పటికప్పుడు గమనిస్తుంది. గుర్తు తెలియని మూలాల నుంచి వచ్చిన ఒక రకం నిమోనియా సహా శీతాకాలంలో వచ్చే వ్యాధులపై పర్యవేక్షణకు ఇటీవల చైనా ఒక వ్యవస్థను అమల్లోకి తెచ్చింది. ఆ తర్వాత నుంచి హెచ్ఎంపీవీపై పోస్టులు వెలువెత్తాయి. చిన్నారులు, వృద్ధులపై ప్రభావం ఎక్కువగా ఉంటుందని, ఇన్ఫెక్షన్ల తాకిడి వల్ల ఆసుపత్రులు రద్దీగా మారుతున్నాయని చెబుతున్నారు. మరణాల సంఖ్య కూడా అధికంగానే ఉండేదనేది మరో వాదన. గత నెల పదహారు నుంచి ఇరవై రెండు మధ్య చైనాలో శ్వాసకోశ రుగ్మతలు పెరిగాయి. ఇందులో ఇన్ఫ్లుయెంజా ఏ మైకోప్లాస్మా నిమోనియా ఉన్నట్టు సమాచారం. ప్రస్తుతం నిమోనియా, వైట్ లాంగ్ లక్షణాలతో పిల్లలు ఆసుపత్రిలో చేరుతున్నారు. కోవిడ్తో పాటు ఫ్లూ, ఇతర శ్వాసకోశ లక్షణాలే హెచ్ఎంపీవీలోనూ కనిపిస్తాయి. దగ్గు, జ్వరం, ముక్కు కారడం, గొంతు నొప్పి కామన్. వైరస్ తీవ్రత ఎక్కువగా ఉంటే బ్రాంకైటిస్ నిమోనియాకు దారితీయొచ్చనేది వైద్యుల మాట. ఇన్ఫెక్షన్ సోకిన మూడు నుంచి ఆరు రోజులలోపు వైరస్ లక్షణాలు బయటపడ్డాయి. ఎగువ శ్వాసకోశ ఇన్ఫెక్షన్ గాను దీనిని పిలుస్తారు. కొన్నిసార్లు దిగువ శ్వాసకోశ ఇన్ఫెక్షన్ను సైతం కలిగించే అవకాశాలు లేకపోలేదు. ఫలితంగా నిమోనియా, ఆస్తమా తీవ్రంగా అవుతుంది. చిన్నారులు, వృద్ధులు, రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్న వారిలో ఇది తీవ్ర అనారోగ్యానికి కారణమయ్యే వీలుంది. దగ్గు, తుమ్ము వల్ల వచ్చే తుంపర్ల ద్వారా వైరస్ వ్యాప్తి చెందుతుంది. ఇలా వైరస్ బారిన పడిన వ్యక్తులతో సన్నిహితంగా ఉండకూడదు, చేతులు కలిపి మాట్లాడకూడదు.